హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇంకొక సిస్టర్ ఏమడిగారంటే బ్లౌజ్ హైట్ని బట్టి చంక హైట్ అనేది తీసుకోవచ్చా, అంటే ఈ బ్లౌజ్ హైట్ ఉంది కదా, ఈ హైట్ని బట్టి ఇది తీసుకోవచ్చా అని అడిగారు. ఇదంతా కూడా దీన్ని బట్టే ఉంటదండి, చంక లూజ్ని బట్టే ఉంటది అనమాట. చంక లూజ్ ఎక్కువే కొద్దీ ఇది అనేది డౌన్ తగ్గుతూ ఉంటుంది. సో మన మెథడ్ ప్రకారం ఆర్మ్ లూజ్ కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ అని అనుకున్నాం కదా, అదే విధంగా ఆర్మ్ లూజ్ ని బట్టే చంక డౌన్ అనేది ఉంటుంది. లేదంటే ఇక చెస్ట్ దగ్గర పట్టేసినట్టు వస్తుంది అనమాట. అందరికీ సెట్ కాదు, కొంతమందికి సెట్ అయినంత మాత్రాన ఆ ప్రాసెస్ కరెక్ట్ అని కాదు, అందరికీ సెట్ అయ్యే బ్లౌజ్ ఉండాలి. సో ఇప్పుడు ఒక విషయం బాగా గమనించండి. ఇప్పుడు కొంతమంది ఏం అడిగారంటే ఈ పొడుగును బట్టి ఇది అంచనా వేయచ్చు అని అడిగారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది 14 ఇంచులు అనుకోండి, 14 ఇంచులో ఇక్కడ 8 ఇంచులు తీసుకుంటున్నాము, కరెక్టా కాదా అని అడిగారు. నేను చూపిస్తాను చూడండి. మీరు ఎప్పుడైనా సరే చంక డౌన్ ఎంత ఉంది ఏంటని తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ 14 - 8 అని అడుగుతున్నారు కదా, 6 వచ్చింది అంటే వీళ్ళకి చంక డౌన్ అనేది 6 ఉంది. ఇంకొక చిన్న సైజు బ్లౌజ్కి 13.5 మైనస్ 13.5, ఇంకొక బ్లౌజ్కి ఏంటంటే బ్లౌజ్ పొడుగు వచ్చేసి 13.5 మైనస్ 7.5, అప్పుడు ఎంత వచ్చింది, 6 ఇంచులే వచ్చింది. సో ఇక్కడ నుంచి చూసుకుంటే ఏదైనా 6 ఇంచులు వచ్చింది అనుకోండి, అప్పుడు తీసుకోకూడదు, అందరికీ సెట్ అవ్వదు. అర్థమైందా? మీరు పొడుగును బట్టి ఈ బ్లౌజ్ పొడుగును బట్టి ఈ పొడుగు తీసుకుంటే మాత్రము అందరికీ 6 వస్తుందండి, అది కరెక్ట్ కాదు, అందరికీ 6 ఇంచులు అనేది సెట్ కాదు. సో ఆర్మ్ లూజ్ని బట్టి మనకి చెస్ట్ మార్కింగ్ అనేది మొత్తం ఉంటుంది, ఆర్మ్ లూజ్ని బట్టి చంక డౌన్ అనేది ఉంటుంది. అయితే ఈ చంక అనేది ఎక్కువ ఉన్నప్పుడు 6 ఇంచులకు దిగుతుంది అనమాట. యాక్చువల్గా వీళ్ళకి ఆర్మ్ లూజ్ 8 ఉంది అంటే ఎక్కువ, ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ, అందుకని 6 ఇంచులు తీసుకోవాలి. ఆర్మ్ లూజ్ 8 ఇంచులు ఉంటే 7 ఇంచులు, 6 ఇంచులు ఆర్మ్ లూజ్ 6.5 ఉన్న వారికి పాతకు 6 ఇంచులు అలా తీసుకోవాలి. ఇది ఇంపార్టెంట్, ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడి నుంచి ఇంపార్టెంట్. ఇక్కడి నుంచి తీసుకుంటే దేనికైనా 6 ఇంచులు వచ్చింది అనుకోండి, అది కరెక్ట్ కాదు. 6 ఇంచులు రాకుండా 5.5 అలా తీసుకోవాలి. నేను కొన్ని ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఈ బ్లౌజ్ చూడండి, ఈ పొడుగు వచ్చేసి ఎంత ఉందంటే ఇది చాలా బాగా కుదిరింది, ఒక ముడత కూడా రాదండి. పొడుగు వచ్చేసి ఎంత ఉంది, దగ్గర దగ్గర నాకు కరెక్ట్గా 14 ఇంచులు ఉంది పొడుగు వచ్చేసి. ఇక్కడ నుంచి చూసుకుంటే ఇక్కడ వరకు 14 ఇంచులు ఉంది. అంటే 14 ఇంచులు అంటే మీ లెక్క ప్రకారం 8 ఇంచులు చంక డౌన్ కదా. రెడీ అయిన తర్వాత 14 ఇంచులు వచ్చింది. అయితే 8 ఇంచులు అనేది ఇక్కడికి పెట్టేసుకుంటే నాకు ఇక్కడ దిగుతుంది అనమాట. చూడండి, 8 ఇంచులు ఇక్కడ పెట్టాను, అప్పుడు ఇక్కడికి దిగింది. అంటే చంక లూజ్ అనేది ఎక్కువ అయిపోయింది. ఎక్కువ అయిపోయి ఇక్కడ చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. ఈ పైకి వెళ్లాల్సిన ఈ క్లాత్ కిందకు వచ్చేసి చంక దగ్గర పట్టేస్తుంది. నాకు 6 ఇంచులు అనేది సెట్ కాదు. అంటే వీళ్ళకి 14 ఇంచులు పొడుగుంటే 8 ఇంచులు మైనస్ 6 ఇంచులు చంక డౌన్. ఆ చంక డౌన్ అనేది సెట్ కాదండి, చంక దగ్గర పట్టేస్తుంది అనమాట. అందరికీ సెట్ కావు, కొంతమందికి సెట్ అవుతాయి. సో నాకు 5.5 చంక డౌన్, ఓకేనా. హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ వచ్చింది. అర్థమైంది కదండి. ఎప్పుడైనా సరే మనకి హైట్ని బట్టి చంక పొడుగు అనేది తీసుకునేటప్పుడు కొంచెం చూసుకుని తీసుకోవాలి. అలా తీసుకోలేదనుకోండి మనకి చంక దగ్గర పట్టేస్తుంది అనమాట. అన్నిటికీ 6 ఇంచులు వస్తే మాత్రం అది కరెక్ట్ కాదండి. ఈ బ్లౌజ్ అంతా కరెక్ట్ గా ఉంది, ఈ బ్లౌజ్ కరెక్ట్ గా ఉంది, కానీ చంక డౌన్ అనేది చూసండి, ఇక్కడ తక్కువ ఉంది, ఇక్కడ ఎక్కువ ఉంది. అంటే ఏంటి, వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ, నాకు ఆర్మ్ లూజ్ తక్కువ. హైట్ వచ్చేసి సేమ్ హైట్.
హైట్ సేమ్ అయినా ఇక్కడ చూడండి, హైట్ అనేది సేమ్ అయినా కూడా ఆర్మ్ లూజ్ ఎక్కువ తక్కువ ఉంది చూసారా, అలా ఉంటదన్నమాట. దీనంత పట్టేస్తే నాకు చంక అనేది డౌన్ అయిపోతుంది, డౌన్ అయిపోయి చంక దగ్గర పట్టేస్తుంది. అది ఇది కింద పైకి పెట్టామనుకోండి చంక లూజ్ అనేది వీళ్ళకి తక్కువైపోయి పట్టేస్తుంది అనమాట. అలా ఉంటాయి. సో దాన్ని బట్టి మీరు చూసుకోవాలండి. సో మీరు ఒక్కటే గమనించుకోండి, హైట్ మైనస్ ఈ సైడు 6 ఇంచులు వస్తే అందరికీ సెట్ కాదు. 6 ఇంచులు కాకుండా ఏదైనా వచ్చినా పర్లేదు. బాగా అబ్జర్వ్ చేయండి, ఈ హైట్ ఎంత ఉందో దాంట్లో మైనస్ చేసి ఇక సైడ్ కున్న మైనస్ చేసి ఎవరికైనా 6 ఇంచులు వస్తే మాత్రం తీసుకోకూడదు అనమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, బాగా గుర్తుపెట్టుకోండి, ఈ ఆర్మ్ లూజ్ని బట్టే చంక డౌన్ అనేది ఉంటుంది, అందరికీ కాదు. చూడండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.